Hi friends, welcome to Hanshu's Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో బీరకాయ బొబ్బర్ల కూర ఏ విధంగా చేయాలో చూద్దాం. బీరకాయ బొబ్బర్ల కూరకు హాఫ్ కేజీ బీరకాయల్ని చెక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరుగుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా బొబ్బర్లని 70% ఉడికించి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇంకా బాండీ పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా మరిగాక జీలకర్ర ఆవాలు వేయించుకొని అందులోకి ఆనియన్స్ని పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఆనియన్స్ వేగేటప్పుడు మనం మూత పెట్టడం వల్ల ఆనియన్స్ మంచిగా మగ్గి ఆనియన్స్లోని తీయదనం కూరలోకి యాడ్ అవుతుంది, కూర కమ్మగా ఉంటుంది. ఈ విధంగా ఆనియన్స్ మగ్గిన తర్వాత అందులోకి 1 టీ స్పూన్ పసుపుని వేసుకొని బాగా కలిపి కట్ చేసుకొని పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఈ ఆయిల్లోకి వేయాలి. ఇప్పుడు బీరకాయ ముక్కల్ని బాగా కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గించాలి. బీరకాయ ముక్కలు మగ్గేటప్పుడు సాల్ట్ వేస్తే గనక ముక్కల్లోని వాటర్ అంతా కూడా బయటకు వచ్చి బీరకాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఏ వెజిటబుల్ అయినా కూడా మనం సాల్ట్ వేసి ఉడికించినట్లయితే అందులోని తేమంతా బయటకు వచ్చి వెజిటబుల్స్ బాగా కుక్ అవుతాయి. బీరకాయలోకి సాల్ట్ వేసి మూత పెట్టాక అవి మగ్గి ఈ విధంగా తయారయ్యాయి. బీరకాయలు దాదాపుగా 60% మగ్గిపోయాయి. ఇంకా వాటర్ కూడా ఉంది, అందుకని కలిపి ఇంకొక 2 మినిట్స్ ఉడకబెట్టాలి. బీరకాయ ఒక 70% ఉడికిన తర్వాత మనం అందులోకి టమాటో యాడ్ చేసుకోవాలి. మనం హాఫ్ కేజీ బీరకాయకి 1 కప్ బొబ్బర్లు తీసుకున్నాము, 2 టమాటోస్ తీసుకున్నాము. టమాటోస్ని చిన్నగా తరుగుకొని పక్కనుంచుకోవాలి. బీరకాయ 70% మగ్గాక టమాటో యాడ్ చేసుకొని బాగా కలిపి మూత పెట్టాలి. బొబ్బర్లను కూడా మనం 70% కుక్ చేసి తీసుకోవాలి. ఆ విధంగా కుక్ చేసుకున్నట్లయితే మిగతా 30% కుక్ అయ్యేదంతా కూడా బీరకాయతో పాటు ఉడికి బొబ్బర్ల టేస్ట్ అనేది బీరకాయకు వచ్చి చాలా రుచిగా ఉంటుంది. మనం టమాటో కూడా మగ్గిపోయాక 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలపాలి. గరం మసాలా అనేది ఖచ్చితంగా వేసుకోవాలి బీరకాయ బొబ్బర్లలో, అది రుచిని చాలా పెంచుతుంది. ఇంకా కర్రీలోకి మనకు కావలసినంత వాటర్ వేసుకుని మూత పెట్టి మగ్గించాలి. బొబ్బర్లు బీరకాయతో పాటు ఉడికి బొబ్బర్లలో పగుళ్ళు వచ్చి కర్రీ దగ్గరకు వస్తుంది. కర్రీ దగ్గరకు వచ్చాక కర్రీని ఒకసారి కలిపి అందులోకి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే కర్రీ తయారైనట్టే. కర్రీ అయిపోయాక దీన్ని ఇంకా సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంతో కానీ చపాతీతో కానీ కర్రీ చాలా బాగుంటుంది. ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.